నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. Beeramguda Mallikarjuna Swamy ఆలయంలో కార్తీక మాసం మొదటి సోమవారం భక్తుల రద్దీ. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడ గుట్ట శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయంలో కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా భక్తుల సందడి నెలకొంది. తెల్లవారుజాము నుండి భక్తులు స్వామివారి దర్శనార్థం భారీగా తరలివచ్చారు. ప్రభాత వేళ మహారుద్రాభిషేకం, సామూహిక అభిషేకాలు కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ అధ్యక్షతన కార్తీక మాస ఏర్పాట్లు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా భక్తుల కోసం అన్ని సౌకర్యాలు కల్పించాము. దీపాలను వెలిగించుకునేందుకు ప్రత్యేక మండపాలు ఏర్పాటు చేశాము. ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తాము అని తెలిపారు. అలాగే ఆలయ అర్చకులు ప్రహ్లాద మాట్లాడుతూ ఈరోజు స్వామివారికి మహారుద్రాభిషేకం నిర్వహించాము. కార్తీక మాసం పొడవునా ప్రతిరోజు స్వామివారి అభిషేకాలు కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మల్లేష్, శ్రీనివాస్, రమేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శనం చేసుకున్నారు.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి యొక్క కార్తీక మాసం మొదటి సోమవారం రోజు మరి ఉదయం 4 గంటల నుంచే ఈరోజు అభిషేకాలు మొదలవడం జరిగింది. ఉదయం నుంచి అభిషేకాలు కంటిన్యూ నడుస్తూనే ఉన్నాయి. ఇప్పటి వరకు మరి 90 మంది అభిషేకాలు చేసుకోవడం జరిగింది. మరి ఇంకా మనకు 1 గంట వరకు ఈ అభిషేకాలు కంటిన్యూ ఉంటాయి. మరి ఈ క్యూ లైన్లు కూడా ఉదయం 4 గంటల నుంచే క్యూ లైన్ భక్తులతోటి ఫుల్ కిక్కిరిసిపోయి క్యూ లైన్ నడుస్తుంది. మరి ఈ యొక్క కార్యక్రమాలన్నీ మరి మొదటి సోమవారం కాబట్టి మేము భక్తులకు ఈ యొక్క కార్యక్రమాలలో క్యూ లైన్లో వారికి తడకల పందిరి కానీ, క్యూ లైన్లు కానీ, వారికి క్యూ లైన్లో ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ కానీ, మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని మరి 2 రోజుల నుంచి కార్యక్రమాలన్నీ విరివిరిగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అందరికీ అన్ని విధాలుగా మరి క్యూ లైన్లో ఉన్నవారి కానీ, అభిషేకంలో ఉన్నవారు కానీ, అర్చనలు చేసుకునేవారు కానీ అందరికీ మా యొక్క కమిటీ వారి ఆధ్వర్యంలో అందరం కమిటీ మెంబర్స్ ఉండి మరి భక్తులకు దర్శన భాగ్యము తొందరగా జరగాలని, తొందరగా చేసుకోవడం కోసము మీ ఏర్పాట్లన్నీ చేయడం జరిగిందని తెలియజేస్తున్నాను.